Jyotishy Shastrm లో గురు చండాల యోగం చాలా ముఖ్యమైనది. జాతకంలో గురువు, రాహువు కలయిక వల్ల ఏర్పడే ఈ యోగం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? దీని ప్రభావాలు, నివారణ ఉపాయాలను ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. జాతకంలో గురువు, రాహువు కలిసి ఉంటే దానిని గురు రాహు దోషమని అంటారు. మన జాతక చక్రంలో 1, 4, 7, 10 స్థానాల్లో గురువు, రాహువు కలిసి ఉన్నట్లయితే దానిని గురు చండాల యోగమని అంటారు. ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఏదో ఒక గ్రహ మహాదశ నడుస్తుంది లేదా అంతర్దశలు నడుస్తూ ఉండొచ్చు. Jyotishy Shastrm లో చూసినట్లయితే అనేక యోగాలు ఉన్నాయి. అయితే చాలామందికి ఈ యోగాల గురించి అవగాహన లేదు. నిజానికి కొన్ని శక్తివంతమైన యోగాలు గురించి మనం వింటూ ఉంటాం. గజకేసరి యోగం, గురుచండాల యోగం, కాలసర్ప యోగం ఇలాంటివి. వీటిలో గురు చండాల యోగం అంటే ఏంటి? ఈ యోగం మనపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఎలాంటి పరిహారాలను పాటించాలి? ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. గురు చండాల యోగం అంటే ఏంటి? గురు చండాల యోగం స్త్రీ జాతకంలో ఉంటే ఏమవుతుంది? జాతకంలో గురు చండాల యోగం ఉంటే ఎలాంటి పరిహారాలను పాటించాలి? గురు చండాల యోగం గురించి, దానివల్ల కలిగే ఫలితాలు, స్త్రీ జాతకంపై ప్రభావం, అలాగే దోష నివారణకు పాటించాల్సిన పరిహారాలను మనం వివరంగా తెలుసుకున్నాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.